పిఎసిఎస్ త్రిసభ్య కమిటీ సభ్యులు కూటమి ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ రైతుల మన్ననలు పొందాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని పలు పిఎసిఎస్ల త్రిసభ్య కమిటీ సభ్యుల అభినందన కార్యక్రమాలు సోమవారం ఘనంగా జరిగాయి. ఆయా సొసైటీ కార్యాలయాల వద్ద త్రిసభ్య కమిటీ సభ్యులు అభినందన కార్యక్రమానికి కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని లక్ష్మీపురం, మేకవారిపాలెం, కొడాలి, లంకపల్లి, నాగాయలంక, నాగాయతిప్ప సొసైటీల త్రిసభ్య కమిటీ సభ్యుల అభినందన సభలను ఘనంగా నిర్వహించారు. ఆయా కార్యక్రమాలకు అవనిగడ్డ నియోజకవర్గం యువ నాయకులు మండలి వెంకట్రాం, తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, సీనియర్ నేత బొబ్బ గోవర్ధన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Lakshmipuram PACS chairman Yarlagadda Somasekhar Prasad, Mekavaripalem society chairman Guttikonda Vamsikrishna, Kodali chairman Guttikonda Varaprasad, Lankapalli chairman Yenumula Nageswararao, Nagayalanka chairman Mummareddy Srinivasarao, Nagayathippa society chairman Balla Sitaram ప్రసాద్లను వేరువేరుగా జరిగిన కార్యక్రమాలలో ఘనంగా సన్మానించారు. ఆయా కార్యక్రమాలలో Ghantasala market committee chairman Thota Kanakadurga, BJP నియోజకవర్గ పరిశీలకులు నండూరి రాజేంద్ర కుమార్లతో పాటు కూటమి పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ఆయా గ్రామాల ప్రజలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విధంగా పిఎసిఎస్ బ్యాంకులు కూడా చాలా చోట్ల అవకతవకలు జరిగి ఆ బ్యాంకులు కూడా మూతపడే పరిస్థితికి చాలా చోట్ల వెళ్ళింది. ఈరోజు అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కొద్దిగా ఆలోచించి దాని మీద కొంచెం కసరత్తు చేసి ఈ రోజున మళ్ళీ ఈ కమిటీలు వేయటం, తర్వాత రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళి ఈ బ్యాంకుల్ని పరిరక్షించే విధంగా మళ్ళీ దాన్ని ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వీరి యొక్క ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దీని ప్రణాళికలు కూడా వేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కమిటీలు వేయటం, అదేవిధంగా అక్కడ మనకి కేడీసీసీకి నెట్టెం రఘురాం గారు మీ అందరికీ కూడా తెలుసు, ఆయనకి బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, రైతుల గురించి తెలిసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి, మంచి వ్యక్తికి ఆయన అక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా మనకి లంకబాబు గారు మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరికీ ఆయనకు కూడా మీరందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఈ ఆయనకున్న సంబంధాలు కానీ అట్లాంటి ఇట్లాంటివి కాదు, అందరినీ పేరు పెట్టి పిలిచి ఇక్కడ ఊర్లో కూడా ఎక్కడైనా కానీ అందరినీ పిలిచి మాట్లాడేటువంటి వ్యక్తి కనుక మనం వారి గురించి మనం ప్రత్యేకించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వారే మనకు చెప్తారు అన్ని విషయాలు ఎలా ఉండాలి ఏంటి అనేది. ఆయన అందరికీ కూడా ఈ బ్యాంకుకి కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి దీన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కావాలని చెప్పి ఆ విధంగా వారు నిరంతరం, ఎందుకంటే ఆయన ఒక బాధ్యత తీసుకున్నారంటే దానికి తప్పకుండా న్యాయం చేస్తారని చెప్పి భావించి ఈరోజు వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా వారు మీ అందరికీ కూడా తగిన విధంగా ఈరోజు న్యాయం చేస్తూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఈ బ్యాంకుకి కూడా అదేవిధంగా లోన్లు ఇవ్వటంలో కానీ ఇవన్నీ కూడా చూసి దానికి మంచి టర్నోవర్ తీసుకొచ్చి మంచిగా దాన్ని పెంచుతారని చెప్పి ఈ కమిటీ ముగ్గురిని కూడా ఆశిస్తూ అప్పుడు శాంక్షన్ చేయించి కిందటి సంవత్సరం అవన్నీ కూడా అప్పుడు చేయటం జరిగింది. ఆ తర్వాత మన నీటి సంఘాలను ఏర్పాటు చేసి ఈరోజు రైతులకి ఎప్పుడు కూడా నిరంతరం వారికి ఏ సమస్య ఉన్నా అక్కడ అందుబాటులో ఉండే విధంగా నీటి సంఘాలని ఏర్పాటు చేసుకుని ఈ రోజున మన అందుబాటులో ఉన్నటువంటి మన నాయకుల్ని ఈరోజు మనం నీటి సంఘాల్లో బాధ్యతలు అప్పచెప్పి ఈ రోజున మన డ్రైన్లు కానీ కాలువలు కానీ ఇవన్నీ కూడా బాగు చేసుకునే విధంగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం మనం ముందుకెళ్తుందని చెప్పి ఈ రోజు మనం గర్వంగా చెప్పదలుచుకోవచ్చు. ఇందాక కొల్లు వెంకటేశ్వర గారు చెప్పినట్టు ధాన్యం కూడా కేవలం 24 గంటల్లోనే గతంలో చరిత్రలో మన భారతదేశం స్వతంత్రం వచ్చాక ఎప్పుడు రాని విధంగా కేవలం 24 గంటల్లోపే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడిపోయిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క ఘనత. ఎందుకంటే రైతులకి ఈరోజు వారికి ఉన్న చిత్తశుద్ధితో ఆ విధంగా రైతులకి మొదట ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క దృష్టితో ఈరోజు ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. కనుక ఈరోజు అవన్నీ కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు సొసైటీలు గత ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగాయి అని చెప్పి అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. అయితే ఈ రోజున ఏదైతే 7 ఉన్నాయో ఆ 7 కూడా రాబోతున్నాయి ఈ జీవో. ఆ విధంగా ఈరోజు ప్రతి ఒక్క పిఎసిఎస్ కమిటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు నియమించుకోవటం జరిగింది. తప్పకుండా ఎవరైతే రైతులకి అందుబాటులో ఉండి నిరంతరం కష్టపడే వ్యక్తులు ఉన్నారో చాలా వరకు అంతా కూడా వారిని ఎన్నుకుని ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క నిర్ణయం తర్వాత ఏర్పాటు చేసిన కమిటీలు ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి మేకవారిపాలెంకి వంశీ మీ అందరికీ కూడా తెలుసు, ఎప్పుడు కూడా పార్టీ కార్యక్రమాలే కాదు ఎక్కడ ఏ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఉన్నా ముందుండే వ్యక్తి వంశీ. అదేవిధంగా మన యార్లగడ్డ శ్రీనివాసరావు గారు, ఆయన సామాన్యంగా అన్నీ కూడా చూసుకుని కానీ ముందుకెళ్ళడు. అటువంటి వ్యక్తి ఈరోజు వంశీని అల్లుడు చేసుకున్నాడంటేనే మనకు అర్థమవుతుంది దాన్ని ఎంత కరెక్ట్ గా ముందుకుంటాడు వంశీ అనేది. దాన్ని బట్టి మనం కూడా గమనించుకోవచ్చు.
ఆ విధంగా ఈరోజు ఏ కార్యక్రమం ఉన్నా ఏదున్నా కూడా మంచి కార్యక్రమానికి ముందుండి, ఎందుకంటే అమరావతి పాదయాత్ర అప్పుడు అలా అనేక కార్యక్రమాల్లో నేను వంశీతో పాటు మేము కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాం. ఎందుకంటే తన యొక్క చిత్తశుద్ధి ఏ విధంగా పనిచేస్తాడనేది మేము మా కళ్ళారా కూడా చూడటం జరిగింది. ఆ ఒక నమ్మకంతో ఈ రోజున కనపర్తి శ్రీనివాసరావు గారు కానీ మండలి బుద్ధప్రసాద్ గారు కానీ వీరిద్దరూ కూడా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. కనుక తప్పకుండా ప్రజలకి, రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య ఉన్నా ఇక్కడ పరిష్కరించే దాంట్లో, ఎందుకంటే ఈరోజు యూరియా కానీ డిఏపి కానీ ఇవన్నీ కూడా చాలా కొరతతో నడుస్తుంది. ఇది కేవలం మన దగ్గర కాదు, దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి సమస్య అది. ఎందుకంటే ఇది మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వస్తుంది. కాకపోతే ఈరోజు ఏంటంటే తయారీ యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఆ తయారీ దగ్గర కొంచెం లోటు ఉంది. అదేవిధంగా ఇంపోర్ట్ వచ్చే దాంట్లో కొంచెం పక్క దేశాల నుంచి వచ్చే దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల ఈ రోజున చాలా కొరతతో నడుస్తుంది ఆ యూరియా అనేది. సో దాన్ని ఇప్పటికే మన శాసనసభ్యులు వారు నిరంతరం అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు తెప్పించడం జరుగుతుంది. అయినప్పటికీ ఇవన్నీ కూడా ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి సొసైటీలు ఇప్పుడు ఈ చైర్మన్లు కానీ వీరందరూ బాధ్యత తీసుకుని దాన్ని ఎటువంటి లోటు లేకుండా చేస్తారనే నమ్మకం ఈరోజు మన అందరికీ కూడా ఉంది. అదేవిధంగా లోన్లు కానీ లోన్లు ఇచ్చే దాంట్లో కానీ అవన్నీ కూడా జాగ్రత్తగా చూసి కట్టే వాళ్ళకి అందరికీ చూసి అందరికీ ఎవరికైతే కావాలంటున్నారో వాళ్ళకి అందుబాటులో ఉండి ఇచ్చే విధంగా వారు ముందుకెళ్లాలని, ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆశిస్తున్నాం ఈ 3 మెన్ కమిటీ ముగ్గురిని కూడా. అదేవిధంగా మనం రేపు కావాల్సిన ఇప్పుడు యూరియా అవనివ్వండి, డిఏపీలు అవనివ్వండి, ఏవైనా కానీ దానికి తగిన విధంగా ఒక ప్రణాళిక చేసుకుని దానికి ఆర్డర్ పెట్టుకుని మీరు తెప్పించుకోవాల్సిన అవసరం ఈ సొసైటీల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు యూరియా అనేది చాలా కొరత నడుస్తుంది మొత్తం. ఇది కేవలం మన రాష్ట్రంలోనే కాదు దేశంలో నడుస్తుంది. ఎందుకంటే ఈ యూరియా తయారీ కేంద్రాలు కొన్ని సరిగ్గా తయారీ చేయలేకపోవటం, అదేవిధంగా పక్క దేశాల నుంచి మనకి ఇంపోర్ట్ ద్వారా రావాల్సినవి రాలేకపోవటం, అవన్నీ కూడా కొన్ని సమస్యల వల్ల ఇది దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి సమస్య. ఇది కేవలం మన రాష్ట్రం కాదు. అయినప్పటికీ మనం ఒక ప్రణాళికతో, ఒక ఆలోచనతో మనం కానీ దాన్ని ప్లాన్ చేసుకుని ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకుంటే మీకు ఏ సమస్య ఉన్నా మన శాసనసభ్యులు కానీ మేము కానీ కనపర్తి గారు కానీ మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ అవసరం వచ్చినా కూడా మేము తప్పకుండా దానికి సహకరిస్తాం. మనం ఏంటంటే రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినవన్నీ మనం ఇచ్చే విధంగా మనం చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. తప్పకుండా వీరికి బ్యాంక్ అప్పచెప్పాక చాలా చక్కగా చేశారు, ఇటు చాలా మంచి ఆ అధ్యక్షుల్ని మనం పెట్టుకున్నాం అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా రేపు ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ వీలే మనకి కావాలి అనే విధంగా మీరు పని చేయాలని చెప్పి ఈ ముగ్గురిని కూడా ఆశిస్తున్నాను. తప్పకుండా చేస్తారనే నమ్మకం అయితే మాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని ఇరిగేషన్ డ్రైనేజ్ డిపార్ట్మెంట్లతో సమావేశం పెట్టి ఆ కాలువలు కానీ డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా బాగు చేసేందుకు ఆ రోజు అత్యవసరంగా ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. వాస్తవానికి అవన్నీ కూడా మార్చి నెలల్లో అలా చేయాల్సి ఉంటుంది. కానీ గత ప్రభుత్వం అది చేయకపోవటం, అప్పటికప్పుడు అవి శాంక్షన్ చేయించి బాగు చేయించిన పరిస్థితి మీరందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత నీటి సంఘాలు, ఎందుకంటే గతంలో నీటి సంఘాలు ఎక్కడికక్కడ ఉండి ఎక్కడ ఏ సమస్య ఉన్నప్పటికీ ఆ సంఘాలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధ్యక్షులు, WA అధ్యక్షులు వాళ్ళు చూసుకొని బాధ్యతగా చేసేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ వ్యవస్థల్ని తీసేసిన పరిస్థితి మనందరికి కూడా తెలుసు. తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఆ నీటి సంఘాలని మళ్ళీ లైన్లోకి తీసుకొచ్చి ఈరోజు మీరు కాలువలు కానీ డ్రైన్లు కానీ బాగు చేయటం ఈ నీటి సంఘాలకి అప్పచెప్పి, ఎందుకంటే ఏ ప్రాంతంలో ఉన్న వారికి వారి యొక్క లోకల్ సమస్యలు బాగా తెలుస్తాయి అని చెప్పి ఆ విధంగా ఈరోజు ప్రతి రైతు బాగుండాలి అని చెప్పి ఈరోజు ముందుకెళ్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ధాన్యం కూడా మీరందరూ చూస్తే కేవలం 24 గంటల లోపు మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేసిన పరిస్థితి. ఈ రోజున ఈ పిఎసిఎస్ నూతన కమిటీలు ఏర్పాటు చేయటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ నాగయ్యతిప్ప ఈ ప్రమాణ స్వీకారాలు ఇవి చేసుకుంటాం. అయితే ఆయన గురించి, ప్రసాద్ గారి గురించి నేను చెప్పనక్కర్లా, మీ గ్రామం మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా దాన్ని ముందు వెంట వేసుకొని వారి వెనకాల ఏ చిన్న సమస్య ఉన్నా అది ఎంఆర్ఓ దగ్గర కానీ, లేదంటే పోలీసుల దగ్గర కానీ, లేదంటే మన దగ్గరికి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా వారు నిరంతరం తిరుగుతూ దాన్ని పరిష్కరించే విధంగా వారు ముందుకెళ్ళి నడుపుతున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తప్పకుండా రేపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, రైతులకి అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని పరిష్కరిస్తారని చెప్పి ఒక నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆయన కావాలని కోరుకుంటాం. ఈరోజు వారిని ఇవ్వటం జరిగింది. అయితే ఒకటే గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు ఈరోజు నియమితులైనటువంటి అధ్యక్షులు కానీ డైరెక్టర్లు కానీ, ఈ పదం అనేది శాశ్వతం కాదు. ఇది 6 నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు. కానీ మీరు మాత్రం దీన్ని ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని పరిష్కరించే విధంగా, వాళ్ళకి లోన్లు కావాలంటే ఆ లోన్లు ఇప్పించే విధంగా వారి యొక్క హిస్టరీ చూసుకొని దాన్ని ఇప్పించే దాంట్లో కానీ ఈ బ్యాంక్ని డెవలప్ చేసే దాంట్లో మీరు కీలక పాత్ర పోషించాలని చెప్పి నేను మీ ముగ్గురిని కూడా కోరుకుంటాం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో
నేను కూడా ఈ విషయంలో కొత్తగా నేర్చుకుంటున్నాను. మిగతా వాళ్ళ సలహాలు అన్ని సూచనలు తీసుకుని అవినీతి లేకుండా సహకార సంఘాన్ని ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటున్నాను.